హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకోసం అయితే మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఎప్పట్లాగో మరొక 10 క్వశ్చన్స్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. ఎంతమంది అయితే ఎన్ని క్వశ్చన్లకు అయితే కరెక్ట్గా ఆన్సర్ అయితే తెలియజేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకైతే 5 movie క్వశ్చన్స్ అండ్ అలాగే 5 movie songs గురించి అయితే మీకైతే క్వశ్చన్స్ అయితే ఉండబోతున్నాయి. లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Guess the first question. Screen మీద 3 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 3 హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసు. Guess the second movie. Screen మీద 2 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 2 హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. Guess the third movie. Screen మీద 3 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 3 హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి, ఈజీగా అయితే ఉన్నది అయితే ఆన్సర్ అయితే ఈజీగా కనిపెడతారు అయితే అనుకుంటున్నాను. Guess the fourth movie. Screen మీద 2 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 2 హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఎంతమందికి అయితే కరెక్ట్గా అర్థమైందో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ అర్థం కాని వాళ్ళైతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేసి అయితే ఆన్సర్ అయితే తెలుసుకోండి. Guess the fifth movie. Screen మీద 2 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి movie ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 2 హింట్స్ ద్వారా అయితే movie నేమ్ అయితే అర్థమైందా? అర్థమైంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ అర్థం కాని వాళ్ళైతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కానీ ఈజీగా అయితే క్వశ్చన్ ఉన్నది, కాకపోతే పాత సినిమా కాబట్టి ఎంతమంది అయితే కరెక్ట్గా గుర్తుపడతారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లల్లా ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేశారో movies అయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. అలాగే మీకైతే మరొక 5 అయితే songs అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే song బై song అయితే రావడం అయితే జరుగుతుంది, లేకుంటే సాంగ్లోని బిట్ అయితే ప్లే చేయడం అయితే జరుగుతుంది. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. Guess the first song. Screen మీద 7 హింట్స్ ఇస్తాను, దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 7 హింట్స్ ద్వారా అయితే మీరైతే song అయితే కనిపెట్టారు. కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే దీని ఆన్సర్ అయితే ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో దీని song అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. Guess the next song. Screen మీద 6 హింట్స్ ఇస్తాను. దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 6 హింట్స్ ద్వారా అయితే మీరైతే song అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో అయితే తప్పకుండా అయితే తెలియజేయండి. కొంచెం ఈజీగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఆన్సర్ అయితే తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే చూడండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి. Guess the next song. Screen మీద 3 హింట్స్ ఇస్తాను. దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 3 హింట్స్ ద్వారా అయితే song అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. Guess the ninth question. Screen మీద 6 హింట్స్ ఇస్తాను. దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 6 హింట్స్ ద్వారా అయితే మీరైతే song అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. రీసెంట్గా వచ్చింది. కనిపెట్టేటోళ్ళు అయితే కొంతమంది అయితే కనిపెట్టచ్చు, మరి కొంతమంది అయితే కనిపెట్టలేకపోవచ్చు. ఎంతమంది అయితే కరెక్ట్గా కనిపెడతారో చూద్దాం. ఒకవేళ కనిపెట్టలేకపోతే మాత్రం డిస్క్రిప్షన్లో ఆన్సర్ అయితే ఉంటుంది, వెళ్ళైతే తెలుసుకోండి. కాకపోతే ఏదో ఒకటి అయితే కామెంట్ చేయండి తప్పకుండా. Guess the 10th question. Screen మీద 4 హింట్స్ ఇస్తాను. దీన్ని బట్టి song ఏంటో guess చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. ఈ 4 హింట్స్ ద్వారా అయితే song అయితే కనిపెట్టారా? కనిపెడితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ కనిపెట్టలేకపోతే మిగతా అన్నిటి ఆన్సర్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా అయితే తెలియజేయండి. దీని ఆన్సర్ అయితే కొంచెం ఈజీగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది రీసెంట్గా వచ్చిన song కాబట్టి ఖచ్చితంగా అయితే కనిపెడతారో అయితే అనుకుంటున్నాను. ఎంతమంది అయితే కరెక్ట్గా కనిపెడతారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఈ 10 క్వశ్చన్స్లలో ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఎంతమంది ఎన్ని క్వశ్చన్లకు అయితే కరెక్ట్గా guess చేస్తారో నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నా కాబట్టి కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా అయితే తెలియజేయండి. మరొక వీడియోతోనైతే నేనైతే ఖచ్చితంగా అయితే మీ ముందుకైతే వస్తాను త్వరలో. అంతవరకు అయితే tata, bye bye, see you. ఎంతమంది అయితే కరెక్ట్గా guess చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.